నమస్తే, MTV Telugu digital media. ఏపీలో టీడీపీ జనసేన పొత్తులు రాజకీయం కొనసాగుతున్న తరుణంలో తొలి జాబితా ప్రకటించారు. రెండో జాబితా మీద సందిగ్ధ వాతావరణం నెలకొంది. బీజేపీ పొత్తు కోసం, బీజేపీ నిర్ణయం కోసం టీడీపీ జనసేన పార్టీల అధినేతలు కళ్ళు కాయలు కట్టేలా ఎదురు చూస్తున్నారు. కానీ బీజేపీ ఎక్కడ కూడా ఈ క్షణం వరకు ఎలాంటి నిర్ణయం కానీ ఈ రోజు వరకు ప్రకటించలే. మరి రేపు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ బాట పడుతున్నారు. ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలిసి బీజేపీ పరిస్థితులు ఏంటి, బీజేపీ ఏపీలో 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తులో భాగస్వాములు అవుతారా లేదా అనేది పవన్ కళ్యాణ్ గారు ఫైనల్గా రేపు తేల్చుకునే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే 2-3 బహిరంగ సభల్లో చెప్పారు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ దుష్ట పరిపాలన నుండి రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలి, 5 కోట్ల ప్రజలకి మంచి అవకాశాలు కల్పించాలనేదే ఢిల్లీలో బీజేపీ పెద్దల ద్వారా అనేక శివాట్లు పొందానన్నాడు. శివాట్లు అంటే ఏ విధంగా శివాట్లు పొందారు, ఎందుకు పొందారు? బీజేపీ పొత్తులో సహకారం అందించడంటేనా శివాట్లు, లేదంటే పొత్తుకి అంగీకరిస్తే శివాట్లు పొందే అవకాశం ఉందా? మరి ఆయన వ్యాఖ్యలు బట్టి చూస్తే బీజేపీ ఏపీలో 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేనకి మద్దతు ఇచ్చే అవకాశం లేదనే మరి ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుంది. అయినప్పటికీ కూడా మళ్ళీ వెళ్ళి ఎన్ని శివాట్లు పెట్టినా మళ్ళీ బీజేపీని ఏపీలో టీడీపీ జనసేనతో కలిసి ప్రయాణం చేయడానికి ఒప్పించే ప్రయత్నం చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. మరి చివరి ప్రయత్నంగా రేపు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో బీజేపీ అగ్రనేతల్ని, అమిత్ షా గారిని, నడ్డా గారిని కలిసి టీడీపీ పొత్తుపై సీట్లు పంపకంపై కూడా చర్చలు జరిగే అవకాశం ఉంది. మరి బీజేపీ అయితే చాలా క్లియర్గా ఒంటరిగానే ఏపీలో పోటీ చేయాలని 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు స్థానాలు కూడా అభ్యర్థులను ఆల్రెడీ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా ఒకంత టీడీపీ జనసేనకి బీజేపీ మద్దతు ఇస్తే బాగుంటుంది అన్నట్టుగానే వ్యవహరిస్తున్న తీరు కనిపిస్తుందని చెప్పి బయట బాహాటంగా వినిపిస్తుంది. మరి ఈ పొత్తుల ప్రక్రియ ఫైనల్ అయ్యేలోపు రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారిని కూడా మార్చుతారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. మరి పురంధేశ్వరి గారిని మార్చితే ఎవరిని తీసుకొస్తారు, ఆ పార్టీ పదవికి రాష్ట్ర అధ్యక్షులకి ఎవరిని పెడతారనే మీద బీజేపీ అనేక రకాలుగా మల్లగులాలు పడుతూనే, మరి పురంధేశ్వరి గారు టీడీపీ అధినేత చంద్రబాబు గారికి స్వయానా దగ్గర బంధువు. మరి ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ జాతీయ నాయకత్వం టీడీపీకి వ్యతిరేకంగా ఉంది. మరి ఏపీలో బీజేపీ అధ్యక్షురాలు కొంత టీడీపీకి అనుకూలంగా ఉండేలా ఉంటున్నారనేది ఒక ప్రచారం. మరి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షురాల్ని రెండో విడత పొత్తుల ప్రక్రియ పూర్తయ్యేలోపు బీజేపీ అధ్యక్షురాల్ని మారుస్తారా, లేదు అంటే సెంటర్లో ఉన్న బీజేపీ ఏపీలో సింగిల్గా వెళ్తే బీజేపీ అధ్యక్షులకు పురంధేశ్వరి గారు ఆవిడ స్థానం ఆవిడ పదిలంగా ఉండే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో రేపు ఢిల్లీ పర్యటనలో పవన్ కళ్యాణ్ గారి పర్యటన బట్టి ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు మారే అవకాశం ఉంది. మరి చంద్రబాబు గారు అయితే బీజేపీ పొత్తు కావాలని ఆరాటపడుతున్నట్టుగా మనకున్న సమాచారం. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి రేపు ఢిల్లీ వెళ్ళి బీజేపీ నేతలతో మాట్లాడిన తర్వాత కానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మనకు అందిన సమాచారం అయితే దాదాపుగా టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తులో వెళ్ళే అవకాశం లేదనేది క్లారిటీ. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు బీజేపీ అగ్రనేతలు చెప్పే అవకాశం లేకపోలేదు. ఏదేమైనా ఏపీలో 2024 ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా వెళ్ళే అవకాశం అయితే మెండుగా ఉన్నాయి. టీడీపీ జనసేన కలిసి వెళ్తున్నాయి కాబట్టి తాజా రాజకీయ పరిస్థితులు రేపు జరిగే పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ టూర్లో ఏం జరుగుతుందనేది చూద్దాం. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.